జై హింద్ అందరికీ. సో మనకు two thousand twenty four twenty five సంబంధించిన ఎస్ఎస్సిజిడి నోటిఫికేషన్ అయితే మనకు సెప్టెంబర్ ఐదో తారీఖున రానుంది. ఈ నోటిఫికేషన్ గురించి ఎలిజిబిలిటీ క్రైటీరియా కావచ్చు, at the same time Khammam defence అకాడమీలో ఈ నోటిఫికేషన్ సంబ ఈ నోటిఫికేషన్స్కి సంబంధించిన క్లాసెస్ ఏ విధంగా జరుగుతుంది, ఫీ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది ఏంటంటే టోటల్గా ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయబాకండి. స్కిప్ చేస్తే మీకు విలువైన సమాచారం ఏదైతే ఉందో అది మిస్ అయ్యే ప్రమాదం అయితే ఉంటుంది. కాబట్టి చూడండి, ఇక్కడ మనకు ఫస్ట్ ఎలిజిబిలిటీ క్రైటీరియా గురించి చూసుకుందాం మనం. సో ఎస్ఎస్జిడి నోటిఫికేషన్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుకు గాను మనకు సెప్టెంబర్ ఐదో తారీఖు అంటే ఆగస్టు ఇరవై ఏడో తారీఖే రావాల్సి ఉంది మనకు. కాకపోతే పోస్ట్ పోన్ చేశారు. దానికి సంబంధించిన అఫీషియల్ లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. సెప్టెంబర్ ఐదో తారీఖు నుంచి అక్టోబర్ ఐదో తారీఖు వరకు ఈ అప్లికేషన్ అనేది జరగడం జరుగుతుంది మనకు. And at the same time దీనికి సంబంధించిన ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఎగ్జామ్ వచ్చేసి మనకు జనవరి లేదా ఫిబ్రవరి నెలలో మనకు జరగనుంది. అంటే జనవరి ఎండింగ్ నుంచి ఫిబ్రవరిలో మాత్రం జరగవచ్చు మనకు. అలగలగ డేట్ ఉంటుంది కాబట్టి ఒక్కొక్క క్యాండిడేట్ ఒక్కొక్క క్యాండిడేట్కి. And at the same time మనకు క్వాలిఫికేషన్ వచ్చేసి అందరికీ తెలిసిందే, టెన్త్ పాస్ అయి ఉంటే చాలు మనకు, ఓకేనా. సో టెన్త్ పాస్ అయి ఉంటే చాలు, మనం ఈ ఎస్ఎస్జిడి నోటిఫికేషన్కి మనకు అప్లై చేసుకోవచ్చు, ఓకేనా. అదేవిధంగా ఏజ్ ఎలిజిబిలిటీ కనుక చూసుకుంటే మనం పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాల మధ్య ఉండాలి. పూర్తి స్థాయిలో నోటిఫికేషన్ వస్తే తప్ప ఎగ్జాక్ట్లీ డేట్తో సహా మనకు ఈ డేట్ నుంచి ఈ డేట్ అభ్యర్థుల వరకు అప్లై చేసుకోవచ్చు అనేది ఒక ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది ఈ నోటిఫికేషన్ వచ్చినప్పుడు, ఓకేనా. అంటే ఈ బార్డర్ రేట్లో పద్దెనిమిది సంవత్సరాల లోపుగా ఉన్న వాళ్ళు కావచ్చు, ఎట్ the same time ఇరవై మూడు సంవత్సరాలకి దగ్గరగా ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరు ఏ డేట్న వస్తారనేది మనకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. సో బేసిక్ ఇన్ఫర్మేషన్ చూసుకుంటే మనకు ఏజ్ వచ్చేసి అందరికీ తెలిసిందే, పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాల మధ్య ఉండాలి. అదేవిధంగా ఓబీసీ క్యాండిడేట్ అంటే ఓసీ కానీ బీసీ క్యాండిడేట్స్ కానీ మూడు సంవత్సరాలు ఎక్స్పెండ్ అనేది చేయడం జరుగుతుంది మనకు. మూడు ప్లస్ త్రీ ఇయర్స్ అని అంటే ట్వంటీ సిక్స్ ఇయర్స్ వరకు ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. At the same time S C మరియు ఎస్టీ క్యాండిడేట్స్కి అయితే ఫైవ్ ఇయర్స్ అనేది ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. అంటే టోటల్గా చూసుకుంటే మనకు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు మనకు ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది, ఓకేనా. సో అదేవిధంగా ఇక్కడ హైట్ విషయంలో చూసుకున్నట్లయితే ఎస్టీ క్యాండిడేట్స్కి అయితే one sixty two point two centimetres ఉంటే సరిపోతుంది మేల్ క్యాండిడేట్స్కి. అదే ఫీమేల్స్ క్యాండిడేట్స్కి అయితే మాత్రం వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ ఉంటే చాలు ఫీమేల్ క్యాండిడేట్స్కి, ఓకేనా. సో అదేవిధంగా ఓబీసీ క్యాండిడేట్స్కి ఓబీసీ ఓసీ లేదా బీసీ క్యాండిడేట్స్కి అయితే వన్ సెవెంటీ సెంటీమీటర్ ఉండాలి. And at the same time ఇదే ఫీమేల్ క్యాండిడేట్స్కి ఓబీసీ క్యాండిడేట్స్కి అయితే వన్ ఫిఫ్టీ సెవెన్ సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది. ఇది ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసి హైట్ కావచ్చు, ఏజ్ కావచ్చు, క్వాలిఫికేషన్ కావచ్చు, ఓకేనా, అండ్ ఇయర్స్ ఎలిజిబిలిటీ కావచ్చు, ఓకేనా. సో ఇది ఈ విధంగా మీరు ఉన్నారా లేదా అని చూసుకోండి. ఓకేనా? సో ఈ విధంగా మీరు అవైలబిలిటీ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు ఈ ఎస్ఎస్జిడి నోటిఫికేషన్కి. దాదాపుగా మనకు యాభై వేల బల్క్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇంతకు మించి నోటిఫికేషన్ వచ్చే అవకాశం, ఇంతకు మించి ఎక్కువ పోస్టులు వచ్చే అవకాశం అయితే ఉంది మనకు. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ మిస్ చేసుకోకుండా ఈ అప్లికేషన్ అయితే చేసుకోండి. ఫిఫ్త్ సెప్టెంబర్ నుంచి మనకు అప్లికేషన్ డేట్ అయితే స్టార్ట్ అవుతుంది. ఓకే, ఈ ఎస్ఎస్జిడి నోటిఫికేషన్కి సంబంధించిన ఖమ్మం డిఫెన్స్ అకాడమీలో క్లాసెస్ ఏ విధంగా ఉంటాయి, ఫీజు ఏ విధంగా ఉంటుంది, ఏంటి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏంటి, వచ్చే మనకు ఏ ఏ సబ్జెక్ట్స్ నుంచి మనకు క్వశ్చన్స్ వస్తాయి, ఎలా ఉంటుందనేది చూద్దాం ఒకసారి. సో క్వశ్చన్స్ వచ్చేసి మనకు టోటల్గా ఎయిటీ క్వశ్చన్స్ ఉంటాయి మనకు. ఓకేనా? సో మార్క్స్ వచ్చేసి వన్ సిక్స్టీ, అంటే టూ మార్క్స్ ఉంటాయి. ఒక టూ మార్క్స్ ఒక క్వశ్చన్కి టూ మార్క్స్ యాడ్ అవ్వడం అనేది జరుగుతుంది. నెగిటివ్ కూడా ఉంటుంది, జీరో పాయింట్ ట్వంటీ ఫైవ్, అంటే ఫోర్ క్వశ్చన్స్ రాంగ్ వెళ్తే ఒక నెగిటివ్ మార్క్ అనేది ఉంటుంది. ఓకేనా? అండ్ టైం వచ్చేసి మనకు వన్ అవర్ ఎగ్జామినేషన్ టైం అనేది ఉంటుంది. ఇది కంప్లీట్గా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్. కొంతమందికి డౌట్ వస్తుంది, అంటే కంప్యూటర్ రాని వాళ్ళ పరిస్థితి ఏంటని చెప్పేసి. అట్లా ఏమి ఉండదు, జస్ట్ వాళ్ళు ఇక్కడ చెప్తారు మనకు. ఓకేనా? దానికి ప్రాబ్లం ఏమి ఉండదు, అందరు రాయొచ్చు. ఓకేనా? ఏ సబ్జెక్ట్స్ నుంచి ఎన్ని మార్క్స్ వస్తాయంటే మనకు ఫోర్ సబ్జెక్ట్ మెయిన్గా ఉంటాయి మనకు. ఓకేనా? రీజనింగ్ రీజనింగ్ నుంచి మనకు ట్వంటీ ట్వంటీ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది, forty marks. G S general studies general awareness నుంచి మనకు ట్వంటీ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది, సేమ్ ఫార్టీ మార్క్స్. ఓకేనా? అదేవిధంగా ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్ అంటే అర్థమెటిక్ నుంచి మనకు ట్వంటీ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ఓకేనా? అండ్ అదేవిధంగా ఇంగ్లీష్ సబ్జెక్ట్ నుంచి కూడా మనకు ట్వంటీ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. టోటల్లీ వచ్చేసి eighty questions, one sixty marks. Negative వచ్చేసి zero point two five, one hour exam. ఇది మనకు ఎగ్జామ్ ప్యాటర్న్ మనకు వచ్చే సబ్జెక్ట్ క్వశ్చన్స్ వచ్చేసి. ఓకేనా? It's clear cut single line questions ఉంటాయి మనకు. చెప్తున్నా నేను నేనే చెప్తున్నాను, కరెక్ట్గా నాలుగు నెలలు మూడు నెలలు కష్టపడితే గట్టి కూర్చుంటే ఈజీగా జాబ్ కొట్టొచ్చు. ఒక నెల కూర్చుంటే, ఒక నెల రెండు నెలలు కూర్చుంటే ఆర్మీ కొట్టొచ్చు. ఆర్మీకి నెక్స్ట్ స్టేజ్ వచ్చేసి S S C G D single line questions. ఓకేనా? సో కరెక్ట్గా త్రీ టు ఫోర్ మంత్స్ కూర్చుంటే ఈజీగా ఈ జాబ్ క్రాక్ చేయొచ్చు, there is no doubt. ఓకేనా? అదేవిధంగా కానిస్టేబుల్, దీనికంటే నెక్స్ట్ స్టెప్ అనేది కానిస్టేబుల్ ఉంటుంది, కొంచెం టఫ్ ఉంటుంది. దానికి కనీసం ఒక సంవత్సరం కూర్చోవాలి, సంవత్సరం కూర్చోవాలి, అప్పటికి వస్తుందన్న గ్యారంటీ ఉండదు, కాంపిటీషన్ అనేది ఎక్కువ ఉంటుంది. ఎస్ఎస్జిడి సక్సెస్ రేట్ వచ్చేసి ట్వంటీ నుంచి థర్టీ పర్సెంట్ ఉంది మనకు. అంటే వందలో ఇరవై నుంచి ముప్పై మంది జాబులు కొడతారు. అంటే మీరు ఒకసారి ఆలోచించండి, ఇంతకంటే బెటర్ జాబ్ అనేది మనకు ఉండదు. కొంచెం కష్టపడితే వచ్చే జాబ్ ఏదైనా ఉంది అని అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ ఎస్ఎస్సి జీడీ. ఓకేనా? ఇకపోతే ఖమ్మం డిఫెన్స్ అకాడమీలో ఏ విధంగా ఫీ స్ట్రక్చర్ అనేది ఉంది, టోటల్ వచ్చేసి మనకు నైన్ థౌజండ్ ఫీజు అనేది ఉంటుంది. ఓకేనా? ఇది ఫోర్ మంత్స్ కోచింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాము ఈ నైన్ థౌజండ్ ఫీజులో. క్వాలిఫై అయిన అభ్యర్థులకు, ఎగ్జామినేషన్లో క్వాలిఫై అయిన అభ్యర్థులకు గ్రౌండ్ కూడా ఇదే ఫీజులో ఇవ్వడం జరుగుతుంది ఫ్రీగా. ఓకేనా? అండ్ ఇది వచ్చేసి వన్ టైం పేమెంట్ ఓన్లీ, ఒకసారి పే చేస్తే చాలు, మళ్ళీ మళ్ళీ పే చేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ అకాడమీ అడ్మిషన్ ఫీజు అని అదని ఇదని ఏం ఎక్స్ట్రా ఫీజు ఏమీ ఉండదు. ఈ బెనిఫిట్స్తో పాటు ఈ బెనిఫిట్స్తో పాటు అకాడమీలో జాయిన్ అవ్వాలనుకునే ప్రతి ఒక్క అభ్యర్థికి మెడికల్ టెస్ట్ ఫ్రీగా కండక్ట్ చేయడం జరుగుతుంది ఎవరైతే జాయిన్ అవుతారో. Why because medical test ఎందుకంటే సార్, ఇది వచ్చేసి ఆల్ ఏ యూనిఫామ్ జాబ్కైనా సరే మనము మెడికల్ టెస్ట్ అనేది ఖచ్చితంగా కండక్ట్ చేసుకోవాలి. మెడికల్ టెస్ట్ అనేది చాలా స్ట్రిక్ట్గా చేస్తారు. కొంతమంది హైట్ ఉండరు, హైట్ చెక్ చేసి దానికి సంబంధించి వెయిట్ చెక్ చేసి chest at the same time మనకు సైట్ ఉందా లేదా, కలర్ బ్లైండ్నెస్ ఉందా లేదా, నోక్ని ప్రాబ్లం ఉందా లేదా, hand bending, tattoos etcetera etcetera ఏమున్నా కూడా ప్రాపర్గా చెక్ చేసి is eligible అని అనుకున్న తర్వాత మాత్రమే అడ్మిషన్ అనేది తీసుకోబడుతుంది. లేకపోతే మిమ్మల్ని ఇంటికి పంపించేస్తాను, లేకపోతే నీకు ఇది ప్రాబ్లం ఉంది నాన్న మీరు జాయిన్ అయితే అవ్వచ్చు, లేకపోతే లేదు అన్నట్టు మీకు నేను వదిలేస్తాను ఆప్షన్ వచ్చేసి. ఇది ఈ విధంగా. ఇదే ఈ ఫీజులోనే, ఈ తొమ్మిది వేల ఫీజులోనే మన four month coaching ground training అని చెప్పాను కదా. అదేవిధంగా ఖమ్మం డిఫెన్స్ ఏదైతే ఎవరైతే ఏ ఏ ఫ్యాకల్టీ అయితే మనకు సబ్జెక్ట్ ఫ్యాకల్టీ చెప్పారో, ఏ టీచర్స్ అయితే చెప్పారో అవే టీచర్లు ఆ ఆ ఫ్యాకల్టీనే మనకు ఆన్లైన్లో క్లాసెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మనకు ఈ కోచింగ్ పీరియడ్ అయిపోయిన తర్వాత మనకి ఎగ్జామినేషన్ మధ్య జరిగే టైం పీరియడ్ అనేది ఖాళీ పీరియడ్ అనేది ఉంటుంది కదా, సబ్జెక్ట్ రివిజన్ చేసుకోవడానికి ఫ్రీగా ఆన్లైన్ కోచింగ్ అనేది ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. It's free, కంప్లీట్గా ఫ్రీ. ఓన్లీ ఆఫ్లైన్ కోచింగ్ తీసుకున్న అభ్యర్థులకు మాత్రమే ఈ బెనిఫిట్ వచ్చేసి. అదేవిధంగా మెడికల్ టెస్ట్ అనేది ఫ్రీగా చేయడం జరుగుతుంది. ఎక్స్ట్రా ఈ బెనిఫిట్స్ ఈ మొత్తం కలిపి నైన్ థౌజండ్. మీరు ఏ కోచింగ్ సెంటర్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ముందుగా మీరు మెడికల్ చెకప్ అనేది చేసుకోండి. తీరా మీరు ఇంత నాలుగు నెలలు ఐదు నెలలు కష్టపడి వేలకు వేల అకాడమీలలో ఫీజులు కట్టి ఆ తర్వాత మీరు గ్రౌండ్ ప్రాక్టీస్ చేసి ఆ తర్వాత మెడికల్ టెస్ట్కి వెళ్ళిన తర్వాత రిజెక్ట్ అయితే మాత్రం ఇన్ని రోజులు పడ్డ కష్టం వృధా అవుతుంది, మనీ కూడా వృధా అవుతాయి. కాబట్టి ముందుగా మీరు అసలు నేను యూనిఫామ్ జాబ్స్కి ఎలిజిబిలిటీ కాగలనా ఎలిజిబిలిటీ కాగలనా లేదా, హైట్ ఉన్నానా లేదా అనేది మొత్తం చూసుకోండి ఒకసారి. అదేవిధంగా క్లాసులు ఏ విధంగా జరుగుతాయి, మనకు క్లాసులు వచ్చేసి నైన్ టు ఫైవ్ వరకు క్లాస్ ఉంటుంది. Afternoon lunch one hour break అనేది ఉంటుంది. ఫైవ్ టు సిక్స్ వచ్చేసి బ్రేక్ ఉంటుంది. మళ్ళీ సిక్స్ టు నైన్ వరకు స్టడీ అవర్ అనేది ఉంటుంది. ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క స్టేట్ లెవెల్ ఫ్యాకల్టీ అనేది రావడం జరుగుతుంది. ఫ్యాకల్టీలో రాజీ పడాల్సిన అవసరం లేదు. The best అంటే బెస్ట్ ఇవ్వగలుగుతా, మీరు రాసి పెట్టుకోండి. టు ఫైవ్ వరకు మీకు సబ్జెక్ట్ ఫ్యాకల్టీ క్లాసెస్ చెప్తారు. సబ్జెక్ట్ ఫ్యాకల్టీ క్లాసులు చెప్పి వెళ్ళిపోవడమే కాకుండా మీకు six to nine six to nine study అవర్లో వచ్చేసి ఎగ్జామ్ కండక్ట్ చేయడంతో పాటు ఆ ఎగ్జామ్కి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడంతో పాటుగా ఎవరికైతే సబ్జెక్టులు మ్యాథ్స్ పరంగా చాలామంది పూర్ బ్యాక్గ్రౌ బ్యాక్గ్రౌండ్ చాలా వీక్గా ఉంటారు మ్యాథ్స్ పరంగా చూసుకుంటే చాలామంది చాలామంది ఎదుర్కొనే సమస్య ఏంటంటే మ్యాథ్సే చాలామందికి రాదు, అర్థం కాదు, మ్యాథ్స్, రీజనింగ్, ఈ ఇంగ్లీష్ కూడా. ఈ సబ్జెక్టులన్నీ కూడా సిక్స్ టు నైన్ వరకు మీకు పక్కనే కూర్చోపెట్టుకొని మరీ ఎక్స్ప్లెనేషన్ చేస్తారు, మీకు అర్థమయ్యే భాషలో అర్థమయ్యే విధంగా.
ఇక్కడ నేను స్టడీ అవర్ అని అంటే నువ్వు బుక్ పెట్టి కూర్చొని నేను అట్లా అటు ఇటు కర్రూపుకుంటూ తిరగడం కాదు నాన్న. మీకు సబ్జెక్ట్ ఫ్యాకల్టీ కూర్చోబెట్టి చదివిస్తారు, మీకు అర్థం కాని ఏమైనా ఉంటే ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఎనీ టైం మిమ్మల్ని మానిటర్ చేస్తూ ఉంటారు. గిది సంగతి, ఓకేనా? So academy rules and regulation వచ్చేసి మొబైల్ not allowed, వారంలో ఒకసారి మాత్రమే ఇస్తాను. మొబైల్ వచ్చేసి ఎలో అనేది ఉండదు ఎట్టి పరిస్థితుల్లో. And at the same time క్లాసులకు రాకున్నా సరిగా, ఓకేనా, లేకపోతే ఇతర ఏదైనా యాక్టివిటీస్ కనుక చేస్తే మాత్రం మీ పేరెంట్స్కి కంప్లైంట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. నాకు పక్కా జాబ్ కావాలి, the best result కావాలంటే మాత్రం నేను ఇస్తాను, హండ్రెడ్ పర్సెంట్ రాసి పెట్టుకోండి, నేను ఇస్తాను, ఓకేనా? ఈ కోచింగ్ ఫీజులో నేను ఇస్తాను, the hundred percent result ఇస్తాను, there is no doubt, ఓకేనా? నాకు కంపల్సరీ నాకు జాబ్ కావాలి, తప్పకుండా నాకు జాబ్ కావాలి, నేను కష్టపడను కష్టపడగలను సార్ అని అంటే నేను ఖచ్చితంగా నీ కష్టానికి నేను సపోర్ట్గా నిలబడగలను. ఇందులో నేను ఒక ఆన్లైన్లో ఇప్పుడు యూట్యూబ్లో చెప్పేటప్పుడు ఒక విధంగా, లేకపోతే మీరు ఇక్కడ వచ్చిన తర్వాత ఒక విధంగా అనేది ఏమీ ఉండదు. ఇక చాలామందికి డౌట్ వస్తుంది, మరి మేము ఉన్న హాస్టల్ ఎట్లా సార్ అని చెప్తా ఉంటారు. అకాడమీకి దగ్గరలో పీజీ హాస్టల్స్ ఉన్నాయమ్మా, ఓకేనా? హాస్టల్ వచ్చేసి ఇక్కడ ఫోర్ థౌజండ్ నడుస్తుంది. గర్ల్స్ అండ్ బాయ్స్కి వేరు వేరు హాస్టల్స్ ఉంటాయి, అందరు రావచ్చు, no problem, there is no problem, ఓకేనా? ఫోర్ థౌజండ్ నడుస్తుంది, ఇది నాకు సంబంధం లేదు. మీ అంటే అకాడమీకి అకాడమీ హాస్టల్ లేదా సార్ అని చెప్తున్నారు చాలామంది. ఇప్పుడు ఉన్న ప్రజెంట్ అకాడమీలో వచ్చేసి ఎస్ఎస్జిడి రన్నింగ్ బాయ్స్ ఉన్నారు, ఆర్మీ రన్నింగ్ బాయ్స్ ఉన్నారు, అంతకంటే ఎక్కువ సరిపోయి నేను ఎక్కువ మందిని తీసుకోను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కువ మందిని తీసుకుంటే లైక్ బెటర్గా సర్వీస్ ప్రొవైడ్ చేయలేం వాళ్ళకి. సో కాబట్టి నేను ఈ బాయ్స్ని హండ్రెడ్ మెంబర్స్ బాయ్స్ని నేను హాస్టల్ వచ్చేసి నేను తీసుకోదలుచుకోవట్లేదు. ఇంకోటి ఏంటంటే హాస్టల్ వల్ల ప్రాబ్లం ఏంటంటే అందరికీ నేను సబ్జెక్ట్ వరకు అందరికీ న్యాయం చేయగలను, కానీ ఫుడ్ విషయంలో అందరికీ న్యాయం చేయలేకపోతున్నాను నేను. టు బి ఫ్యాక్ట్ చెప్తున్నా, ఎందుకనంటే ఒకడు వంకాయ నచ్చదంటాడు, ఒకడు దొండకాయ నచ్చదంటాడు, ఒకడు కాకరకాయ నచ్చదంటాడు, ఒకడు బెండకాయ నచ్చదంటాడు, ఒకడు ఇంకోటి ఏదో నచ్చదంటాడు. ప్రతిదీ ఫుడ్ దగ్గర మాత్రమే కంప్లైంట్స్ వస్తున్నాయి కాబట్టి ఫుడ్ నేను పెట్టుకోదలుచుకోలేదు. అందుకనే ఈ ఫోర్ థౌజండ్ ఫీజు అనేది ఉంటుంది, అది మీరు పే చేసుకోండి. ఇది నాకు ఏ విధమైన సంబంధము లేదు. అక్కడ నాలుగైదు హాస్టల్స్ ఉన్నాయి, నేను చూపిస్తాను, మీరు మీకు నచ్చిన హాస్టల్లో జాయిన్ అవ్వచ్చు, there is no problem, ఓకేనా? ఇది మాత్రం కోచింగ్ ఫీజు ఒకసారి పే చేస్తే చాలు, ఓకేనా? సో ఇంకా ఏమైనా మీకు వివరాలు కావాలంటే డైరెక్ట్గా నాకు ఫోన్ చేయొచ్చు, నా నెంబర్ ఉంటుంది, నేను మాత్రమే మాట్లాడతాను, మీరు నాతో డిస్కషన్ చేయొచ్చు, ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉంటే. సో కంప్లీట్గా ఇది ఖమ్మం లోకలే సిటీ ఇది. మీరు ఖమ్మం వచ్చి కాల్ చేస్తే నేను లొకేషన్ షేర్ చేస్తాను, దగ్గరలోనే ఉంటుంది. బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్కి ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తే మీరు అకాడమీకి వచ్చేస్తారు, there is no doubt, ఓకేనా? సో ఇది ఎంటైర్ ఖమ్మం డిఫెన్స్ అకాడమీలో ఎస్ఎస్సిజిడికి సంబంధించిన క్లాసెస్ ఎక్సెట్రా ఎక్సెట్రా. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే మాత్రం చెప్తున్నా కదా, నాకు కాల్ చేయొచ్చు. Thank you so much. జై హింద్.